సుబ్బారావు టైలర్ దుకాణం శ్రీ ఓలేటి శ్రీనివాస భానుగారి బెలగాం సెంటర్ కథల నుంచి. సినిమా సమాచారం సూరిబాబు కొట్టిన పిండి. పాటలైతే మరీను. వాటి విషయంలో ఎవరైనా వాదనకి దిగితే ఏటి పందెమా అంటూ కళ్ళెగరేసేవాడు. సూరిబాబు జోరు చూసి ఎదుటి వాళ్ళు కొంచెం తగ్గేవారు. ఆ రోజుల్లో క్విజ్లు, అంత్యాక్షరి పోటీలు లాంటివి లేవుగాని ఉంటే సూరిబాబుకి ఎంత పేరొచ్చేదో. సూరిబాబుది బెలగాం సెంటర్కి ఎగువన నాయుడు వీధి. చిన్నప్పుడే తండ్రి పోయాడు. తల్లి దొడ్లంకి వాళ్ల బియ్యం మిల్లులో పనిచేసేది. ఇల్లు గడవక పదో క్లాస్ సగంలో మానేసి టైలర్ సుబ్బారావు దగ్గర పనిలో చేరాడు సూరిబాబు. బెలగాం సెంటర్కి దిగువన అగ్రహారం వీధిలో పొక్కునూరు వారి అరుగు మీద ఉండేది సుబ్బారావు టైలర్ దుకాణం. అరుగు వెనకాల రెండు డాబా గదులుండేవి. వాటిలో కొత్తగా పెళ్లైన మన్మథరావు అద్దెకి దిగాడు. మన్మథరావు భార్య ఎంత ముక్తసరిగా మాట్లాడేదో వాళ్ళింట్లో మర్ఫీ రేడియో అంత పెద్దగా వాగేది. ఉదయాన్నే ఆకాశవాణి సిగ్నేచర్ ట్యూన్తో గొంతెత్తి రాత్రి ఈనాటి కార్యక్రమాలు ఇంతటితో సమాప్తం అని సెలవు తీసుకునే వరకు మన్మథరావు రేడియో పదిళ్లదాకా వినిపించేది. టైలర్ సుబ్బారావు వాచి చూసుకునేవాడు కాదు, మర్ఫీ రేడియోనే ఫాలో అయిపోయేవాడు. ఉదయం దుకాణం తెరుస్తూనే ఏదో కార్యక్రమ ప్రకటన వింటూ తొమ్మిది అయింది అనుకునేవాడు. అలాగే మరి కాసేపట్లో అని రేడియోలో అనౌన్స్మెంట్ వినగానే పావు తక్కువ పన్నెండు అంటూ అగ్రహారం వీధి చివర రావి చెట్టు కింద ఇంటికి భోజనానికి వెళ్ళిపోయేవాడు. భోజనం చేసి బాగా నిద్రపోయి లేచి టీ చుక్క తాగి నాలుగింటికి దుకాణానికి వచ్చేవాడు. బాగా చీకటి పడ్డాక కాసేపట్లో ఆంగ్లంలో వార్తలు ఢిల్లీ నుంచి ప్రసారం అని రేడియోలో వినగానే తొమ్మిది అయిపోతన్నది, కొట్టు కట్టియాల అనుకుంటూ లేచేవాడు. అర్ధరాత్రి దాటినా సుబ్బారావు టైలర్ దుకాణంలో కుట్టుమేషన్ చప్పుడు వినిపించింది అంటే సంక్రాంతి దగ్గర పడుతోందన్నమాటే. సూరిబాబుకి సినిమాల సరదా ఎక్కువ, వాటికి సంబంధించిన పరిజ్ఞానమూ ఎక్కువే. అప్పట్లో పార్వతీపురంలోని శ్రీ వేణుగోపాల్, నవరత్న, పద్మశ్రీ హాళ్లల్లో వచ్చిన ప్రతి సినిమా చూసేవాడు. మున్సిపాలిటీ లైబ్రరీకి వెళ్ళి విధిగా సినిమా పత్రికలు చదివేవాడు. సూరిబాబు అభిరుచికి మన్మథరావు మర్ఫీ రేడియో తోడైంది. రకరకాల పేర్లతో వచ్చే చలనచిత్ర గీతాల కార్యక్రమాల్ని సూరిబాబు చెవులు రిక్కించి వినేవాడు. రేడియోలో అనౌన్సర్ సినిమా పేరు తప్పు చెప్పినా, పాడిన వారి పేరు తప్పు చెప్పినా మిషన్ మీద పనిచేస్తూనే తప్పు అని గట్టిగా అనేవాడు. మన్నించాలి అంటూ అనౌన్సరు పొరపాటును సరిదిద్దుకుంటే అద్గది అలారా దారిలోకి అని నవ్వుకునేవాడు.
ప్రతి నెల మొదటి ఆదివారం మధ్యాహ్నం ప్రసారమయ్యే సంక్షిప్త శబ్ద చిత్రాల్ని సీన్ బై సీన్ ఫాలో అయ్యేవాడు. ఎడిటింగ్లో కట్ అయిపోయిన సన్నివేశాలేవో చెప్పేసేవాడు. పాటల పుస్తకాల సేకరణ సూరిబాబు హాబీ. సూరిబాబులోని లక్షణాలు అగ్రహారం వీధిలోని కొందరు కుర్రాళ్లని అతడి చుట్టూ చేర్చాయి. సినిమాలకి సంబంధించి ఎవరికి ఎలాంటి సందేహం వచ్చినా సూరిబాబు దగ్గరికే వచ్చేసేవారు. అక్కడ సుబ్బారావు ఉంటే మాత్రం ఆ దరిదాపుల్లో కనిపించేవారు కాదు. గురువుగారు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చే లోపున కుర్రాళ్లంతా సూరిబాబు చుట్టూ గుమిగూడేవారు. అప్పుడే ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో కొత్తగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర వరకు మధుమంజరి సినిమా పాటల కార్యక్రమం కొత్తగా మొదలైంది. సుబ్బారావు అలా భోజనానికి వెళ్ళగానే సూరిబాబు మిత్రబృందం అలా వాలిపోయేది. మన్మథరావు కూడా సరిగ్గా అదే సమయానికి ఇంటికి చేరుకునేవాడు. మధుమంజరి అనౌన్స్మెంట్ రాగానే మర్ఫీ రేడియో వాల్యూమ్ ఆటోమేటిక్గా పెరిగిపోయేది. పాటలు విన్నంతసేపు సుబ్బారావు టైలర్ దుకాణం కుర్రాళ్ల కామెంట్లతో నిండిపోయేది. మన్మథరావు మొదట్లో వాటిని గది లోపల నుంచి వినేవాడు. కుర్రకుంకలు ఏదో మాట్లాడుకుంటున్నారులే అనుకునేవాడు. అలా మూడు రోజులు విన్న తర్వాత అరుగు మీద ఏదో జరుగుతోందని అర్థమైంది. ఆసక్తికరమైన విషయం బయటపడింది. మధుమంజరి శ్రోతలు ఏ హీరో పాటలు ఎక్కువ వస్తాయో బెట్టింగ్ వేసుకునేవారు. కార్యక్రమం పూర్తి కాగానే సూరిబాబు ఆధ్వర్యంలో కుర్రాళ్లు డబ్బులు పంచుకునేవారు. మన్మథరావు ఇది గమనించాడు. నాలుగో నాటి మధ్యాహ్నం మధుమంజరి సమయానికి కిటికీ తలుపులు తెరిచాడు. తెరిచి, ఇదిగో సూరిబాబు, నా అర్ధ రూపాయి, ఇవాళ ఎన్టీఆర్ పాటలు ఎక్కువ వస్తాయి అంటూ కిటికీలోంచి అర్ధ రూపాయి కాసు అందించాడు. అరగంట గడిచింది. ఆ రోజు ఎన్టీఆర్ పాటలే ఎక్కువగా వచ్చాయి. మన్మథరావు గెలిచాడు. ఆ మర్నాడు మధుమంజరిలో ఏఎన్ఆర్ పాటలు ఎక్కువగా వస్తే అది కూడా మన్మథరావే గెలిచాడు. ఆ తర్వాతి రోజు రొటీన్కి భిన్నంగా కృష్ణ పాటల మీద, నాలుగో నాడు రెట్టించిన ఉత్సాహంతో శోభన్ బాబు పాటల మీద రెచ్చిపోతూ బెట్టింగ్ కాసినప్పుడు కూడా విజయం మన్మథరావునే వరించింది. మర్నాడు మధుమంజరిలో ఏఎన్ఆర్ పాటలు ఎక్కువగా వస్తే అది కూడా మన్మథరావే గెలిచాడు. ఆ తర్వాతి రోజు రొటీన్కి భిన్నంగా కృష్ణ పాటల మీద, నాలుగో నాడు రెట్టించిన ఉత్సాహంతో శోభన్ బాబు పాటల మీద రెచ్చిపోతూ బెట్టింగ్ కాసినప్పుడు కూడా విజయం మన్మథరావునే వరించింది. ఒక్కరోజు కూడా ఓడిపోకుండా వరుస విజయాలు ఎలా మర్ఫీ రేడియో మన్మథరావుకి సొంతమవుతున్నాయో కుర్రాళ్లకి అర్థం కాలేదు. సినిమా ఎక్స్పర్టు సూరిబాబుకి అంతుపట్టలేదు. సంక్రాంతి దగ్గర పడింది. టైలర్ సుబ్బారావు దుకాణంలో పని పెరిగింది. తెల్లారితే భోగి అనగా గురువు శిష్యుడు తెల్లవార్లు పనిచేశారు. కుట్టాల్సిన బట్టలన్నీ పూర్తి చేశారు.
గుండీలు కాజాలు కుట్టే చేతి పని మాత్రం మిగిలిపోయింది. ఎలాగైనా ఆ పని కూడా పూర్తి చెయ్యాలని సుబ్బారావు సూరిబాబు కూర్చున్నారు. కాటూరు సోములు దుకాణం నుంచి రెండు టీలు తెప్పించుకుని తాగుతుండగా మన్మథరావు మర్ఫీ రేడియో గొంతు విచ్చుకుంది. వందే మాతరం పూర్తయింది. భక్తిరంజని, సూక్తి ముక్తావళి అయిపోయాయి. ఢిల్లీ నుంచి తెలుగు వార్తలు ప్రసారం కావటానికి ముందు ఈనాటి కార్యక్రమ విశేషాలు అంటూ అనౌన్సర్ గొంతు వినిపించింది. అందులో భాగంగా నేటి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రసారమయ్యే మధుమంజరి కార్యక్రమంలో చిక్కడు దొరకడు, అదృష్టవంతులు అంటూ వరసగా సినిమా పేర్ల జాబితా వినిపించింది. వాటిని వింటూనే సూరిబాబు తుళ్ళిపడ్డాడు. గురువుగారి కంటపడకుండా వెనక్కిటికీ సందులోంచి చూశాడు. మన్మథరావు కనిపించాడు. క్రికెట్ కామెంటరీ వింటూ స్కోర్ నోట్ చేస్తున్న వాడిలాగా రేడియోకి చెవి అప్పగించాడు. అనౌన్సర్ చెప్తున్న పాటల జాబితాను ఓ కాగితం మీద రాసుకుంటున్నాడు. అమ్మ మన్మథరావా, ఇదా నీ విజయరహస్యం అనుకున్నాడు. పండగ మూడు రోజులు సుబ్బారావు టైలర్ దుకాణం సెలవు తీసుకుంది. ముక్కనుమ నాడు మళ్లీ తెరుచుకుంది. ఎప్పటిలాగే మధ్యాహ్నం పావు తక్కువ పన్నెండు అయ్యేసరికి టైలర్ సుబ్బారావు భోజనానికి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్లడం ఆలస్యం. మధుమంజరి శ్రోతల బృందం రెక్కలు కట్టుకుని వాలిపోయింది. ఐదు నిమిషాల్లో పాటలు మొదలవుతాయనగా మన్మథరావు కిటికీ తలుపు తెరిచాడు. తెరిచి, ఇదిగో సూరిబాబు, నా అర్ధ రూపాయి, ఈ పొద్దు శోభన్ బాబు పాటలు అంటూ కిటికీలోంచి బెట్టింగ్ కోసం అర్ధ రూపాయి కాసు అందించాడు. ఆగండి ఆగండి అన్నాడు సూరిబాబు. ఏటి పందెం కాయటం మానేసేరా, స్టేక్ పెంచేసేరా అన్నాడు మన్మథరావు. అవేవీ కాదండి, ఆటలో చిన్న మార్పు జరిగింది. రేపటి మధుమంజర్లో ఏ హీరో పాటలు ఎక్కువగా వస్తాయో ఇవాళే పందెం కాయాలా అన్నాడు సూరిబాబు మిత్రుల వైపు చూసి కన్ను కొడుతూ. అవునండి, వెరైటీగా ఉంటాదని మార్చేశాం అన్నాడు ఓ మధుమంజరి శ్రోత. బాగుంది బాగుంది అంటూ అప్పటికే అందరూ పందెం డబ్బులు పైకి తీశారు. ఏ హీరో పాటల మీద పందెం కాస్తున్నారో చెబుతూ సూరిబాబు చేతిలో డబ్బులు పెట్టారు. సూరిబాబు ఓ కాగితం తీసుకున్నాడు. హీరోల పేర్లు విడివిడిగా రాసి వాటి కింద పందెం కాసిన వాళ్ళ పేర్లు రాయడం మొదలుపెట్టాడు. అలా రాసుకుంటూ, చెప్పండి, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు ఎవరి మీద మీ పందెం అని మన్మథరావుని అడిగాడు. కిటికీ వెనక మర్ఫీ రేడియో ఓనర్కి నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. వెనక్కి తగ్గితే బాగుండదని రాసుకో ఎన్టీఆర్ అంటూ అర్ధ రూపాయి కాసు సూరిబాబుకి అందించాడు. కాని ఆ మన్నాడు ఎక్కువగా ఏఎన్ఆర్ పాటలు వచ్చాయి. మూడో నాడు రొటీన్కి భిన్నంగా కృష్ణ పాటల మీద, నాలుగో నాడు శోభన్ బాబు పాటల మీద బెట్టింగ్ కాసినప్పుడు కూడా అపజయం మన్మథరావునే వరించింది.
వారం తిరిగింది. మర్ఫీ రేడియోలో మధుమంజరి కార్యక్రమం వస్తూనే ఉంది. పొక్కునూరి వారి అరుగు మీద సుబ్బారావు టైలర్ దుకాణంలో బెట్టింగ్ కొనసాగుతూనే ఉంది. ఎటొచ్చి కిటికీ వెనక మన్మథరావు జాడ మాత్రం కనిపించలేదు. ఏమైందని సూరిబాబు అడిగితే ఆఫీస్ టైమింగ్ మారిపోయిందన్నాడు. కార్మికుల కార్యక్రమం వేళకి భోజనానికి రావడం మొదలుపెట్టాడు. కథ సమాప్తం.